ఇప్పుడు దాకా చూసిన ఎలిమినేషన్లో నాకు ఈ ఎలిమినేషన్ అయితే బాగా నచ్చలేదబ్బా, ఏమాత్రం నచ్చలా. ఎందుకంటే ఇప్పుడు హౌస్ మేట్స్తో ఎలిమినేట్ చేయడం అనేది చాలా దారుణం.
అవును.
ఇంతవరకు Biggboss చరిత్రలో ఇలాంటి ఎలిమినేషన్ ఎప్పుడు జరగలేదు. కాబట్టి ఈ ఎలిమినేషన్ నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలని శేఖర్ బాషా లాంటి మంచి వ్యక్తి, కామెడియన్ అలాంటి వాడు హౌస్లో ఉంటే అందరికీ ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని నేనైతే భావిస్తున్నాను.
హౌస్ మేట్సే ఎలిమినేట్ చేసేటప్పుడు మనం ఎందుకన్నా ఇంకా ఓట్లు వేసేది?
అదే కదా, మనం ఎందుకు ఓట్లు వేసేది? అసలు ఓట్ల మీద ఎలిమినేషన్ జరుగుతుందా అని ఒక డౌట్ అయితే రేజ్ అయింది రాత్రి నాకు. ఇది నాగార్జున ఎలిమినేషనా, ఓటింగ్ ఎలిమినేషనా? అసలు Biggboss అనేది ఓటింగ్ పెట్టడం ఎందుకు? అలాంటప్పుడు ఓటింగ్ పెట్టినప్పుడు నువ్వు ఫస్ట్ ఆ ఓటింగ్ మెజర్మెంట్ తీసుకొని నువ్వు ఎలిమినేట్ చేయాలి మనిషిని. నువ్వు అక్కడ హౌస్ మేట్స్ని దండలు చేసి ఆ పూల దండలో నువ్వు ఎలిమినేట్ చేసేయడం ఎంతవరకు కరెక్ట్? నాకైతే దీని మీద చాలా తెలుగు భాషను అవమానించినట్టు ఉంది, శేఖర్ భాషను అవమానించినట్టు అనిపించింది నాకైతే రాత్రి చూసినట్లయితే. ఇంకా
మిగతా మన రతికాలు శోభా శెట్టిలు ఎలా ఆడుతున్నారు?
రతిక, శోభా శెట్టి, యష్మి యష్మి సోనియా యష్మి సోనియాకు మొన్న శనివారం చూసుకున్నట్లయితే గట్టిగా బూస్ట్ ఇచ్చాడు.
యష్మి, సోనియా.
అప్పుడు బాగుంది శనివారం నాగార్జున హోస్టింగ్ బాగుంది, ఆదివారం తుస్సు అనిపించింది నాకైతే. ఎస్పెషల్లీ యష్మిని ఈరోజు నామినేషన్స్లో తగులుకుంటున్నారు బాసు, మామూలుగా లేదన్నమాట. టూ వీక్స్ నుంచి చాలా సేఫ్ గేమ్లో ఆడింది కదా, ఈ ఈ నామినేషన్ గట్టి రాడ్డు పడద్ది యష్మికి.
నెక్స్ట్ వీక్ వచ్చేస్తారా?
ఖచ్చితంగా నామినేషన్లోకి వెళ్ళిందంటే ఎలిమినేట్ అయిపోద్ది యష్మి.
అంటే అంటే కొంచెమంది గ్లామర్గా ఉన్న వాళ్ళందరినీ టాప్ ఫైవ్ దాకా పెడతారు కదన్న.
యష్మికి అంత బజ్లేదు.
ఒకప్పుడు శ్రీ సత్య లేదా లాస్ట్ టైం శోభా శెట్టి అవ్వచ్చు, వీళ్ళందరూ గ్లామర్గా ఉన్నారు కాబట్టి గ్లామర్ కోసం టాప్ ఫైవ్ దాకా పెడతారు.
అవును అవును అవును
సో ఈసారి కూడా అలాగే రిపీట్ అవుతుంది అనుకోవచ్చా?
రిపీట్ అవుతుందా అంటే యష్మి విషయంలో అవ్వదు. ఎందుకంటే యష్మి గ్లామర్ ఉంది కానీ తెలివి లేదు, కన్నింగ్నెస్ ఎక్కువ ఉంది. ఆ కన్నింగ్నెస్ ఎక్కువ కనబడిపోతుంది. జనాలకి కావాల్సింది ఏంటి? Glamour plus entertainment. Entertainment part అనేది కనబట్టలేదు అక్కడ. అంతా కూడా గ్లామర్తో ఏదో వెనకాల తిప్పుకొని ఏదో చేద్దామన్న ఫీలింగ్లోనే ఉన్నారు వాళ్ళిద్దరూ. ఎవరో ఎస్పెషల్లీ సోనియా, యష్మి. కనమ వాళ్ళందరూ కూడా గేమ్స్లో ఎంతో కొంత పార్టిసిపేట్ చేస్తున్నారు. సీత చూసుకుంటే స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ఇప్పుడు ఉన్న Biggboss హౌస్లో.
చిరాక్ సీత.
అలాగే Vishnupriya, విష్ణుప్రియనైతే బంతాట ఆడేశాడు రాత్రి అయితే నాగార్జున గారు. ఎస్పెషల్లీ Vishnupriya కొంచెం స్ట్రాంగ్గా ఉంది ఇప్పుడు ఇప్పుడున్న సీజన్లో. ఇక nikhil చూసుకుంటే ఆయన హైపర్ మామూలు కాదు.
సోనియా మరీ హద్దులు దాటేస్తుంది ఈ మధ్యన, మరీ పృథ్వీ సోనియా మరీ రెచ్చిపోతున్నారు.
అదే అడ్డుకట్ట వేసాడులే ఇప్పుడు అడ్డుకట్ట పడుతుంది సోనియాకి, కావాల్సిన వార్నింగ్లు అన్నీ వచ్చినాయి.
అంటే సోనియా ఫస్ట్లో అంత ఫీమేల్ మా మాటలన్నీ మాట్లాడి ఇప్పుడు ఆయన ఎత్తుకొని తిప్పేస్తున్నాడు, ఒక తిప్పు తిప్పేస్తున్నాడు మొత్తం.
ఎవరెవరు?
ఈయన పృథ్వీరా పృథ్వీ వేసుకొని తిప్పుతున్నాడు పైన.
పృథ్వీ పృథ్వీ మామూలుగా కాదుగా అసలు. అసలు ఏంటో కాసేపు కనెక్షన్ ఉందా లేదా అనిపిస్తుంది. ఒక ఒక సైడ్ చూస్తుంటే నిఖిలే తన్ని తన వెనకాల పడుతున్నాడా లేకపోతే nikhil వెనకాల సోనియా పడుతుందా అనే ఒక పెద్ద డైలమాలో ఉన్నారు ఇప్పుడు అందరూ కూడా. ఈ లవ్ ట్రాక్ సక్సెస్ అయితే చూడడానికి కొంచెం మజా వస్తుంది. ఇప్పుడు నువ్వైనా నేనైనా కోరుకునేది ఏంటి అంటే వేరేలా కాదు స్వామి, మనం కోరుకునేది ఏంటి Entertainment part.
హీరో హీరోయిన్.
Heroines ఒకరు ఉండాలి, ఒక హీరో ఉండాలి. హీరో ఉంటే మనం అక్కడ ఏదైనా చూడడానికి కొంచెం ఇంట్రెస్ట్ పడుద్ది. ఏది లేని సినిమాని ఎంతసేపు చూస్తాం చెప్పు, చిరాకు వస్తుంది.
సో ఈ సో నెక్స్ట్ వీక్ గట్టిగా మనం అనుకున్న కంటెస్టెంట్లు బయటికి రా వస్తారనుకోవచ్చా?
ఖచ్చితంగా వస్తారు. యష్మి యష్మి అయితే ఖచ్చితంగా, పృథ్వీ కూడా యష్మి ప్రతి నామినేషన్లో ఉంటారు చూడండి మీరు. ప్రతి వీక్ నామినేషన్లో పృథ్వీ యష్మి ఖచ్చితంగా ఉంటారు ఈ సీజన్ మొత్తం. వీళ్ళలో వీళ్ళలో
ఎవరు బాగా ఆడుతున్నారు అన్న? ఎవరు బాగా ఆడుతున్నారు?
ఇప్పుడు దాకా ఉన్న కంటెస్టెంట్స్లో
prerana ఎలా?
నీకు నచ్చే నువ్వు నీకు
నాకు నచ్చిన కంటెస్టెంట్ nikhil భయ్య. nikhil కొంచెం సీత, prerana కూడా నాకు లైకింగ్ ఈ మధ్య నుంచి.
టాప్ త్రీ.
ఆ వరంగల్ పోరాడు ఒకడు ఉన్నాడుగా, అబ్బాయి అభి.
ఎవరు మన అబ్బాయి అబ్బాయి అబ్బాయిది mass game. Nabeel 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 super. Nabeel two weeks నుంచి సెకండ్ వీక్లో బాగా పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. నబీల్కున్న ఆపోజిట్ టీంలో ఉండాలి nikhil కి, నిజంగా కరెక్ట్గా చూస్ చేసుకున్నాడు. రాత్రి రెండు క్లాన్ల కింద అయితే డివైడ్ చేశాడు కదా Biggboss. ఆ క్లాన్ కూడా పేరు పెట్టాడు, శక్తి అని, అఖండ అని, కాంతారా అని.
నబీల్ని చూస్తా ఉంటే మీకు నబీల్ని చూస్తా అంటే మీకు ఒక పాత కంటెస్టెంట్లు గుర్తొస్తున్నారా? సోహెల్ అవ్వచ్చు, లేదా రాహుల్ సిప్లిగంజ్, ఒక టఫ్ క్యారెక్టర్లు.
ఎస్ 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 ఆ స్పిరిట్ ఉంది. అవునవును, ఆ పట్టుదల, స్పిరిట్, ఆ మాస్, ఆ క్లాసు కూడా ఉంది. అన్నీ కూడా అభినయం ఆయన అన్ని అన్ని విధాలుగా కూడా నబీల్ అనే వ్యక్తి ఇప్పుడు Biggboss సీజన్లో హైలైట్ ఫైటర్ అవుతాడు, మంచిగా కాంపిటేటివ్ అవుతాడు.
మంచి prerana ఎలా ఆడుతుందండి?
prerana డెవలప్ అయింది నిజంగా ఇటు సెకండ్ వీక్లో చాలా బాగా అంటే చాలా ప్రేరణకు బాగా ప్రశంసలు అయితే అందుతున్నాయి బయట నుంచి కూడా. prerana ఫేస్ కానీ, prerana అమాయకత్వం కానీ, prerana స్కిల్స్ కానీ బాగా ఇంప్రూవ్ అయినాయి, చాలా బాగుంది.
AdithyaOm గారు అవసరం అంటారా హౌస్కి?
AdithyaOm గారే నాకు తెలిసి పృథ్వీ ఉంటారు అనుకున్నా నేను, చివరిదాకా ఉన్నాడు ఆదిత్య ఓమే అనుకున్నా, నా ఎక్స్పెక్టేషన్ కరెక్ట్ అవుద్దేమో అనుకున్నా. కానీ శేఖర్ బాషా అన్ఎక్స్పెక్టెడ్గా ఎలిమినేట్ చేయడం నాకు నచ్చల.
శేఖర్ బాషా గారు బిడ్డ పుట్టింది, సో దానికోసం వెళ్ళారు అనుకోవచ్చా?
బిడ్డ పుట్టింది, కంగ్రాట్స్. వెళ్ళారు వెళ్ళారు.
వస్తారనుకోవచ్చా మళ్ళా?
రీఎంట్రీ ఇస్తాడేమో అనుకుంటున్నా నిజంగా నిజంగా నేను కూడా కోరుకునేది అదే, శేఖర్ బాషా గారు రీఎంట్రీ ఇస్తే బాగుండు అని నేను కోరుకుంటున్నా.
లాస్ట్లో శేఖర్ బాషా గారు ఒక్కొక్కరికి వీళ్ళు ఫేక్, వీళ్ళు జెన్యున్ అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్స్ ఇచ్చారు.
అవును అవును అవును
అది కరెక్ట్ అనుకోవచ్చా ఆయన ఇచ్చిన ట్యాగ్స్ అందరికి?
కరెక్టే. అంటే శేఖర్ బాషా వచ్చేటప్పుడు ఎమోషనల్ అయింది కదా సీత, అందుకే గ్రీన్లో పెట్టాడు.
అవును అవును
Vishnupriya కూడా కొంచెం ఎమోషనల్ అయింది.
అవును.
ఆయనకి ఎమోషనల్ అయిన వాళ్ళనే పర్టికులర్గా వీళ్ళ విన్నర్స్ అవుతారు, వీళ్ళ స్ట్రాంగ్ ప్లేయర్స్ అని చెప్పడం అయితే జరిగింది నాకు తెలిసినంత వరకు.
సెలెక్ట్ చేశారు. AdithyaOm ఫేక్లో పెట్టారు
వీళ్ళందరూ కూడా దండలేసి బాగా తవరేశారు కదా బయటికి, తవరేసిన దాని మీద వాళ్ళ మీద కొంచెం ఫైర్ అయ్యాడు అనిపించింది నాకు.
నిన్న అన్నారు మన శేఖర్ బాషా గారు, నేను చాలా కంటెంట్ ఇచ్చాను, ఒక వంద రెండు వందల పంచులు వేసాను, కానీ అవన్నీ టెలికాస్ట్ చేయకుండా ఓట్లు పడకుండా నన్ను
అవును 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 అన్నాడు. అవును, నిన్న ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూలో శేఖర్ బాషా గారు చెప్పింది, సార్ మీ ఏ నేషన్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది నామినేషన్ అన్నాడు. మీరు ఎందుకు టూ వీక్స్కే బయట కొట్టేశారని నేను టూ వీక్ అన్నాడు. అబ్బో ఆ పంచులు అయితే మామూలుగా లేవు.
అవన్నీ టెలికాస్ట్ చేయలేదు.
అవన్నీ బయట కూడా ఇక పర్టికులర్గా చెప్పవసరలా. ఆయన ఒక టాస్క్ అయితే చేశాడంట Biggbossలో, అవన్నీ కూడా ఎందుకు టెలికాస్ట్ అవ్వలేదు Biggboss, నన్ను నాకు అన్యాయం జరిగింది, కేవలం నేను నాగార్జున గారి ఎలిమినేషన్ వల్లే నేను బయటకు వచ్చాను, ఇది నాకు ప్రత్యేకంగా నాకు సపోర్టర్స్ అయితే నాకు ఎప్పుడు కూడా ఓట్స్ వేస్తారు, ఇది ఖచ్చితంగా Biggboss ఆడుతున్న నాటకం అని అయితే ఖచ్చితంగా ఆయన చెప్పాడు ఇండైరెక్ట్గా.
రీ రీ ఎంట్రీ కావాలనుకుంటున్నావా మరి?
రీఎంట్రీ ఖచ్చితంగా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఒక శేఖర్ భాష అలాంటి
మరి మళ్ళా ఈ శోభా శోభా శెట్టి టేస్టీ తేజ అక్టోబర్ ఫిఫ్త్న మళ్ళీ టూ పాయింట్ ఓ లాంచ్ అవుతుంది కదా, మరి వాళ్ళు వస్తే ఎలా ఉండబోతుంది?
వాళ్ళు వస్తే రచ్చరచ్చ నాయనా, టేస్టీ తేజ మామూలుడు కాదాడు, ఊపుతాడు ఒక ఊపు మామూలుగా ఉండదు.
శోభా శెట్టి
వాళ్ళిద్దరు ఫైర్ అయితే వీళ్ళందరూ భయపడిపోతారు. ఉన్న ఇప్పుడు ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళిద్దరు ఎంటర్ అయితే వీళ్ళకి చెమటలు పడతాయి. అలాంటి కంటెస్టెంట్స్ వాళ్ళు.
చూసే వాళ్ళకి మజా ఉంటుంది.
మజా మామూలు మజా రాదు, మజా.
మీరు మీరు కొట్టుకోండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి.
మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి.
Thank you.